శ్రీకృష్ణుడు ఎలా జన్మించారో ఈరోజు మీకు చెప్పాలి అనుకుంటున్నాను. శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకు జన్మిస్తారు. దేవకి వసుదేవులకి శ్రీకృష్ణుడు ఎలా జన్మించారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేవకి కంసుడు అన్నాతమ్ముల పిల్లలు. దేవకిని వసుదేవుడికిచ్చి వివాహం చేస్తారు. దేవకి వసుదేవులను రథంలో ఎక్కించుకొని దేవకికి అన్నయ్య అయిన కంసుడు బయలుదేరుతాడు వసుదేవుడింటికి వాళ్ళని పంపడానికి. వాళ్ళు రథంలో వెళ్ళేటప్పుడు ఒక ఆకాశవాణి వినిపిస్తుంది. దేవకికి పుట్టే అష్టమ గర్భం వల్ల నువ్వు మరణిస్తావని ఆకాశవాణి చెప్తుంది కంసుడితో. అప్పుడు కంసుడు దేవకిని చంపేయబోతాడు. వసుదేవుడు అప్పుడు కంసుడితో ఇలా చెప్తారు, పుట్టిన పిల్లలందరినీ తెచ్చి నీకు ఇస్తాను, వాళ్ళని చంపేద్దు కానీ దేవకిని ఏం చేయొద్దు అని చెప్తారు. అప్పుడు కంసుడు దేవకిని చంపకుండా వదిలేస్తాడు. దేవకికి మొదటి పిల్లవాడు పుట్టగానే వసుదేవుడే పిల్లవాడిని తీసుకుని వెళ్ళి కంసుడికి ఇస్తారు. అప్పుడు కంసుడు వసుదేవుడితో ఇలా చెప్తాడు, ఎనిమిదో పిల్లవాడు కదా నన్ను చంపేది, ఈ మొదటి పిల్లవాడిని తీసుకెళ్ళిపోమని చెప్తాడు. దేవకికి రెండో పిల్లవాడు పుడతాడు. వసుదేవుడు రెండో పిల్లవాడిని కంసుడి దగ్గరికి తీసుకెళ్లరు. దేవకికి ఆరుగురు పిల్లలు పుడతారు. ఒకరోజు నారదుడు వస్తారు కంసుడి దగ్గరికి. నారదుడు కంసుడితో ఇలా చెప్తారు, దేవకికి పుట్టిన ఆరుగురు పిల్లలు మనుషులు కాదు దేవతలు అని చెప్తారు నారదుడు కంసుడితో. అప్పుడు కంసుడు వసుదేవుడికి కబురు చేసి ఆరుగురు పిల్లల్ని తీసుకురమ్మని చెప్తాడు. ఎందుకంటే కంసుడిని చంపడానికి వచ్చే ఎనిమిదో పిల్లవాడికి మొదటి ఆరుగురు సహాయం చేస్తారు అని, అందుకని వాళ్ళని చంపేద్దామని. వసుదేవుడు ఆరుగురు పిల్లల్ని తీసుకెళ్లి కంసుడికి ఇస్తారు. కంసుడు ఆరుగురు పిల్లల్ని చంపేస్తాడు. దేవకి వసుదేవులను కారాగారంలో పెడతాడు కంసుడు. ఏడో గర్భం అప్పుడు జాగ్రత్త పడాలి అని దేవకి వసుదేవులను కారాగారంలో పెడతాడు కంసుడు. ఏడో గర్భంలో ఆదిశేషుడు పుట్టాలి. విష్ణువు యోగమాయని పిలుస్తారు. యోగమాయని భూమి మీదకి వెళ్ళి దేవకీ గర్భంలో ఉన్న పిండంని ఎవరికీ తెలియకుండా తీసుకుని వెళ్ళి నందవృక్షంలో ఉన్న రోహిణి గర్భంలో పెట్టమని చెప్తారు. యోగమాయ అలా చేస్తుంది. బలరాముడు అనే పేరుతో నందవృక్షంలో ఆదిశేషుడు రోహిణికి జన్మిస్తారు. రోహిణి వసుదేవుడి భార్య. కంసుడు వసుదేవుడి భార్యలందరినీ కారాగారంలో పెడతాడు. రోహిణి ఒక్కటి నందవృక్షంలో ఉంటుంది. దేవకీ వసుదేవులు ఏడో గర్భం గర్భస్రావం అయిపోయింది అనుకుంటారు. ఇప్పుడు ఎనిమిదో గర్భంలో విష్ణువు జన్మించాలి. దేవకికి ఎనిమిదో గర్భం వస్తుంది. దేవకి ప్రసవించే సమయంలో వసుదేవుడి కాళ్ళకి చేతులకి సంకెళ్ళు వేస్తాడు కంసుడు. దేవకి ప్రసవించే సమయంలో దేవకికి సాయం చేసిన వాళ్ళు కూడా ఎవరూ లేరు. శ్రావణ మాసంలో అష్టమి తిథి రోజు అర్ధరాత్రి కటిక చీకట్లో కారాగారంలో దేవకి వసుదేవులకి శ్రీకృష్ణుడు జన్మిస్తారు. శ్రీకృష్ణుడు పుట్టే ముందు మధుర మొత్తం మాయ కమ్ముతుంది.
దేవకి వసుదేవులు తప్ప వేరే వాళ్ళందరూ గాఢ నిద్రలోకి వెళ్ళిపోతారు. వసుదేవుడి సంకెళ్ళు విడిపించుకుంటాయి. దేవకి వసుదేవులు శ్రీకృష్ణుడిని చూసి చాలా సంతోషిస్తారు. శ్రీకృష్ణుడిని చూసి వసుదేవుడు స్తోత్రం చేస్తారు. పుట్టిన వెంటనే శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకి ఇలా చెప్తారు, నేను మీకు మొత్తం మూడు సార్లు జన్మించాను, ఇది మూడోసారి అని చెప్తారు. నేను ఇప్పుడు కానీ మీ దగ్గర పెరగను అని దేవకి వసుదేవులకు శ్రీకృష్ణుడు చెప్తారు. శ్రీకృష్ణుడు వసుదేవుడితో ఇలా చెప్తారు, నన్ను తీసుకెళ్లి నందవృక్షంలో యశోద పక్కన పడుకోబెట్టి యశోదకు పుట్టిన యోగమాయను తీసుకొని మధుర వెళ్ళమని చెప్తారు. యశోదకు పుట్టిన యోగమాయ పార్వతీదేవమ్మ. అందుకే శ్రీకృష్ణుడు పార్వతీదేవమ్మ అన్నా చెల్లెలు అవుతారు. వసుదేవుడు శ్రీకృష్ణుని తలపైన పెట్టుకొని బయలుదేరి యమునా నది దాటి నందవృక్షంకి వెళ్ళి యశోద పక్కన శ్రీకృష్ణుడిని పడుకోబెడతారు. యోగమాయని మధుర తీసుకెళ్ళి దేవకి పక్కన పడుకోబెడతారు. అప్పుడు వసుదేవుడు సంకెళ్ళు వేసుకుంటారు. అప్పుడు మాయ మొత్తం వీడి అందరూ నిద్రలెగుస్తారు. కంసుడు వెళ్ళి పాపను చంపబోతే దేవకి చంపొద్దు అని అడుగుతుంది. కానీ కంసుడు వినడు. కంసుడు పాప కాళ్ళు పట్టుకొని లాగేసి గిరిగిరా తిప్పి పాపను బండకేసి కొట్టబోతాడు. ఆ పాప ఆకాశంలోకి ఎగిరిపోతుంది. ఎగిరిపోయి ఆ పాప ఇలా చెప్తుంది, నిన్ను చంపేవాడు నాతో పాటు వేరే చోట పుట్టాడు అని చెప్తుంది. అప్పుడు కంసుడు ఊళ్ళో పాలు తాగి చిన్నపిల్లలందరినీ చంపేయమని చెప్తాడు. నందవృక్షంలో యశోద దగ్గర ఉన్న శ్రీకృష్ణుని చూడ్డానికి గోపకాంతలందరూ వెళ్తారు. శ్రీకృష్ణుడిని చూసి చాలా బాగున్నారు అని వాళ్ళు చెప్పుకుంటారు. బుజ్జి బుజ్జి పాదాలు, నెల్లమేఘం లాంటి రూపం, తామరరేకులు లాంటి కళ్ళు ఉన్నాయి శ్రీకృష్ణుడికి అని వాళ్ళు చెప్పుకుంటారు. కళ్ళు యశోద కళ్ళే పోలిక వచ్చాయి అని వాళ్ళు చెప్పుకుంటారు. శ్రీకృష్ణుడు చిన్నపిల్లవాడిగా ఉన్నప్పటి నుండి చాలామంది రాక్షసుల్ని సంహరించారు. Thank you for watching my video.